మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే మన వీడియోలను మీరు వెంటనే నోటిఫికేషన్ ద్వారా చూడగలుగుతారు.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో జోర్దాన్ దేశంలో ఉన్న ఒక చర్చ్ను చూపించబోతూ ఉన్నాను. ఈ చర్చ్ను సెయింట్ జార్జ్ చర్చ్ అని అంటారు. ఈ చర్చ్ ఎంతో ముఖ్యమైనది. ఈ చర్చిలో ఎంతో ఆసక్తికరమైన అతి ముఖ్యమైన ఒక మ్యాప్ ఉంది. క్రైస్తవులకు, యూదులకు, ముస్లింలకు, చరిత్రకారులకు కూడా ఈ మ్యాప్ ఎంతో ముఖ్యమైనది. అలాంటి ఈ మ్యాప్ను ఇప్పుడు చూపించబోతూ ఉన్నాను. అదేంటి మ్యాప్ గురించి చెప్పడం ఏమిటి, మ్యాప్లో ఏముంది అనుకుంటున్నారా? మ్యాప్లోనే అంతా ఉందండి. ఈ మ్యాప్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇది ఎందుకు ఇంత పేరుగాంచింది, Madaba map వల్ల క్రైస్తవులకు ఉపయోగం ఏమిటి, పురావస్తు శాస్త్రవేత్తలకు ఈ Madaba map ఏ విధంగా ఉపయోగపడింది, అసలు ఈ మ్యాప్లో ఏముంది అనే విషయాలను వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం జోర్దాన్ దేశంలో ఉన్న మదాబా అనే ప్రాంతంలో ఉన్నాం. ఆ మొజాయిక్ మ్యాప్ ఉన్న చర్చ్ వద్దకు వెళ్తున్నాం. ఈ మ్యాప్ను చేతితో తయారు చేశారు. ఈ మ్యాప్ 6వ శతాబ్దానికి చెందినది. ఇక్కడ త్రవ్వకాలు జరిపే వరకు ఈ మ్యాప్ ఇక్కడుందని ఎవ్వరికీ తెలియదు. ఈ మ్యాప్ బయటపడ్డాక ఈ మ్యాప్ బయటపెట్టిన విషయాలు అన్నీ ఇన్నీ కావు. ఈ మ్యాప్ ఎంతో ముఖ్యమైన విషయాలను బయటపెట్టి చరిత్రను సృష్టించింది. ఇప్పుడు ఈ మ్యాప్ ఎంతో ప్రాముఖ్యతను సంపాదించుకుంది. ఇంత ముఖ్యమైన మొజాయిక్ మ్యాప్ జోర్దాన్లోని మదాబా అనే ప్రాంతంలో ఒక చర్చిలో ఉంది. ఇప్పుడు ఆ చర్చ్ వద్దకు వెళ్తున్నాం. ఇదే ఆ Greek Orthodox Saint George church. ఈ చర్చి లోపలికి వెళ్ళి ఆ మ్యాప్ను చూస్తూ ఈ మ్యాప్ యొక్క వివరాలు, ఈ చర్చ్ యొక్క వివరాలు పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చర్చిలోనే ఆ Madaba map ఉంది. ఇది జోర్దాన్ దేశంలో ఎంతో గొప్ప పేరు కలిగిన చర్చ్.
ఇక ఈ Madaba map గురించిన విశేషాలు తెలుసుకుందాం. ఈ చర్చిలో ఈ మ్యాప్ను మొజాయిక్ రాళ్లతో ఇలా క్రింద తయారు చేసి ఉంచారు. ఈ మ్యాప్ జోర్దాన్ దేశంలోని ఆమన్ నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మదాబా అనే ప్రాంతంలో చర్చిలో ఉంది. ప్రపంచంలోని ఏ దేశం నుండి హోలీల్యాండ్ టూర్కి ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఈ మ్యాప్ను మాత్రం చూసి వెళ్తారు. ఈ మ్యాప్ అంత ముఖ్యమైనది. ఈ మ్యాప్ 6వ శతాబ్దానికి చెందినది. ఈ మ్యాప్ మొజాయిక్ మ్యాప్, అంటే చిన్న చిన్న రాళ్లను ప్రక్క ప్రక్కనే పెట్టి అతికించి తయారు చేసిన మ్యాప్ అన్నమాట. ఇది మొజాయిక్ మ్యాప్ అవడం వల్ల ఇది 6వ శతాబ్దంలో తయారు చేసిన అప్పటి నుండి ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. ఇక్కడ జరిగిన త్రవ్వకాలలో క్రీస్తు శకం 1884వ సంవత్సరంలో ఈ చర్చ్ శిథిలాలు బయటపడ్డాయి. ఈ చర్చిలో మొజాయిక్ మ్యాప్ ను కనుగొన్నారు. ఈ మ్యాప్ క్రీస్తు శకం 578 సంవత్సరానికి చెందిందని గుర్తించారు. సుమారుగా 10 లక్షలకు పైగా చిన్న చిన్న రంగురాళ్లతో ఈ Madaba map ను తయారు చేశారు. దీన్ని చర్చ్ ఆఫ్ the map అని కూడా పిలుస్తారు. ఈ మ్యాప్ లో యెరూషలేము పరిసర ప్రాంతాల్లోని అన్ని పరిశుద్ధ ప్రదేశాలను, పరిశుద్ధ పట్టణం అని పిలువబడే యెరూషలేములోని అప్పటి వివరాలను, కొండలు, లోయలు, పాలస్తీనా మరియు నైలు డెల్టాలోని పట్టణాలను, గ్రామాలను ఖచ్చితంగా ఈ మ్యాప్ సూచిస్తుంది. క్రీస్తు శకం 70 సంవత్సరంలో యెరూషలేము పట్టణం నాశనం అయిన తర్వాత యెరూషలేము పట్టణం లేఅవుట్ ఎలా ఉందో ఈ మ్యాప్ వివరించింది. అప్పటి వ్యక్తుల జీవన విధానం, వారి జంతువుల వేట, చేపల వేట, అప్పటి వ్యవసాయం, రోజువారీ పనులు, అప్పటి చెట్లు, పక్షులు, చేపలు, పువ్వులు, జంతువులు, అప్పటి పురాతన దృశ్యాలు ఈ మ్యాప్ చాలా వివరంగా తెలియచేసింది. ఈ మ్యాప్ను చూశాక పురావస్తు శాస్త్రవేత్తలు ఈ మ్యాప్ సూచించిన ప్రదేశాల్లో త్రవ్వకాలు జరిపి అనేక ప్రదేశాలను కనుగొన్నారు. ఆ విధంగా ఈ Madaba map గతంలో జరిగిన ఎన్నో విషయాలను, ఎన్నో ప్రదేశాలను బయటపెట్టింది. 300 సంవత్సరాల కాలం నాటి శిల్పాలను, మట్టి పాత్రలను, అప్పటి కొన్ని వస్తువులను ఈ మ్యాప్ బయటపెట్టింది. ఈ మ్యాప్ను బట్టి దేవునికి సంబంధించిన, ఇజ్రాయేలుకు సంబంధించిన ప్రదేశాలు ఏ ఏ ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకోగలిగారు. ఈ మ్యాప్లో చూపించిన ప్రదేశాలే హోలీ ప్లేసెస్గా గుర్తించారు. ఈ మ్యాప్ ద్వారా గుర్తించిన ప్రదేశాలనే ఇక్కడికి వచ్చే క్రైస్తవులు ఇప్పటికీ చూసి వెళ్తూ ఉంటారు. ఈ మదాబా గురించి యెషయా గ్రంథము 15వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. జోర్దాన్లో ఉన్న క్రైస్తవ సంఘాలలో అతి ముఖ్యమైన సంఘం ఇదే. వీటిలో Greek Orthodox Saint George church అత్యంత ఆసక్తికరమైనది. అంటే ఇప్పుడు మనం చూసే చర్చ్ అదే. 6వ శతాబ్దానికి చెందిన ఈ మొజాయిక్ మ్యాప్ చేతి ద్వారా తయారు చేయబడింది. ఇది హోలీల్యాండ్ ప్రదేశాల ఎన్నో చిక్కుముడులను విప్పింది, రహస్యాలను తెలియచేసింది. ఆధునిక జోర్దాన్, ఇజ్రాయెల్, పాలస్తీనా భూభాగాలలో మనకు తెలియని ఎన్నో కప్పబడిపోయిన ప్రదేశాలను బయటపెట్టింది. యోర్దాను నది గురించి, యెరూషలేము అప్పటి గోడలను, సీనాయి పర్వతం గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి ఈ Madaba map బాగా ఉపయోగపడింది. ఈ దేవాలయంలో అనేక మొజాయిక్ చిత్రాలను మనం చూడవచ్చు. దీన్ని మొజాయిక్ నగరం అని కూడా పిలుస్తారు. యోర్దాను నది నుండి గలిలయ సముద్రానికి, గలిలయ సముద్రం నుండి మృత సముద్రం వరకు చేపలు వెళ్ళి మృత సముద్రంలో బ్రతకలేక వెంటనే వెనక్కి తిరిగి వచ్చేస్తాయనే విషయాన్ని కూడా ఈ మొజాయిక్ మ్యాప్లో చిత్రీకరించి చూపించారు. ఈ హోలీల్యాండ్ ప్రదేశాలను చూడడానికి ప్రపంచంలోని ఎవ్వరు వచ్చినా ఈ మ్యాప్ను చూడకుండా వెళ్ళరంటే ఈ మ్యాప్ యొక్క గొప్పతనం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ మొజాయిక్ మ్యాప్ను చూశాక ఈ పరిసర ప్రాంతంలో అంటే జోర్దాన్ దేశంలో మొజాయిక్ చిత్రాలను తయారు చేసే అనేక చిన్న పరిశ్రమలు తయారయ్యాయి. ఈ మొజాయిక్ చిత్రాలు ప్రపంచంలో ఎంతో పేరుగాంచినవి అయిపోయాయి. యేసు ప్రభు వారి చిత్రాలు, బైబిల్కి సంబంధించిన అనేక వ్యక్తుల చిత్రాలు, ప్రపంచంలోని పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తుల చిత్రాలను ఈ మొజాయిక్తో తయారు చేసి అమ్ముతారు. ఈ మొజాయిక్ చిత్రాలను ఎలా తయారు చేస్తారో, ఎక్కడ తయారు చేస్తారో చూపించే వీడియో గతంలో మన ఛానల్లో పెట్టాను. చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. ఈ మొజాయిక్ చిత్రాల ద్వారా అనేక మంది జీవనోపాధి పొందుతూ ఉన్నారు. వారిలో మహిళలు కూడా ఉన్నారు.
చూసారా, ఈ మదాబా అనే ప్రాంతంలో ఉన్న మొజాయిక్ మ్యాప్ ఎంత ప్రాముఖ్యమైనదో. ఈ మ్యాప్ గురించి అనేక విషయాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించలాగిన దయతో మా కోసం ప్రార్థించండి. ఈ వీడియోలు కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. దేవుడు మనల్ని దీవించి బహుగా వర్ధిల్లజేయునుగాక. Amen. Praise the Lord. Me brother Benhur Babu.